Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ మీ ముందుకైతే చెప్పడానికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే పద్దెనిమిది తారీఖున kaybinet meeting అయితే జరగనుంది. ఆ క్యాబినెట్ మీటింగ్లో పలు అంశాల గురించి మాట్లాడతారు. అలా ఏంటంటే కొత్త పెన్షన్లపై, అలాగే రేషన్ కార్డులపై కూడా ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది. అలాగే వాలంటరీ ఉద్యోగాలపై కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే ఈ మన వరద బాధితులకి పంట నష్ట పరిహారం విడుదల గురించి కూడా చెప్పబోతున్నారు. అలాగే వరద బాధితులకి ఏ విధంగా నష్టపరిహారం చెల్లించాలని దానిపై కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే super six pathakalu కూడా మనకు అప్డేట్ అయితే కొన్ని రాబోతున్నాయి. దీని గురించి మనం పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. ఈ దాని తర్వాత కూడా ఈ మద్య పాలసీ పైన కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. కొత్త మద్య పాలసీ గురించి కూడా దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. దాని విషయంలో పూర్తిగా ఏంటో మనం పద్దెనిమిది జరిగిన kaybinet meeting గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంక మనం పూర్తి వివరాలకు వెళ్ళిపోయే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే బెల్ సింబల్ క్లిక్ చేసుకుని మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అలాగే నాకు లైక్ చేసుకొని మీరు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. ఇంక మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అయితే ఈ నెల మంత్రిమండలి సమావేశం పద్దెనిమిదిన జరగనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతతో వెలగపూడి సచివాలయంలో ఉదయం పదకొండు గంటలకైతే మంత్రిమండలి సమావేశం జరగనుంది. మంత్రిమండలి సమావేశం నేపథ్యంలో అన్ని అంశాల అధికారులకై చర్చించ చర్చించాల్సిన అంశాలపై ఈ నెల పదిహేనో తేదీలోపు నివేదిక పంపించాలనేసి అందరికీ అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ సమావేశంలో క్యాబినెట్ భేటీలో పలు కీలక అంశాలు అయితే చర్చకు రాబోతున్నాయనేసి అయితే మనకు చిన్న సమాచారం ఉంది ఫ్రెండ్స్. అలాగే ప్రభుత్వం పలు సం సంచలన నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇందులో వరదలకు నియంత్రణ, అమరావతి రాజధాని అభివృద్ధితో పాటు పలు అంశాలు అయితే ఉంటాయనేసి మనకైతే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇటీవల సంబంధించిన వరదలకు కలిగిన నష్టంపై ఆపరేషన్ బొ బుడమేరుతో పాటు రాజధాని అభివృద్ధి ప్రాంతాలకు సంబంధించి కూడా దీంట్లో అయితే మన మనకి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అలాగే మ కొత్త మద్య పాలసీపై కూడా మంత్రులతో చర్చించినట్లు అయితే మనకు తెలిసింది ఫ్రెండ్స్. ఇటీవల కురిసిన వర్ష వరద కారణాల వల్ల విజయవాడ వరదలు ముంచెత్తాయనేసి అయితే మనకు తెలిసింది ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలో వరదల నియంత్రణ కోసం కూడా బుడమేర ఆధునీకరణ కూడా క్రా అక్రమాల తొలగింపు కోసం కూడా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. అలాగే.
అలాగే మనకి కొత్త పెన్షన్ల గురించి కూడా మనకు కొత్త ఒక సమాచారం అయితే మనకు ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే ఈ మధ్య మనకి మన స్పీకర్ అయ్యన్న పాత్రికాలు చెప్పినట్టు ఆగస్టు అక్టోబరు రెండో తేదీ అంటే గాంధీ జయంతి నుంచి మనకి పెన్షన్లు అమలు చేసే ఆలోచనలు అయితే కొత్త పెన్షన్లు ఇచ్చే ఆలోచనలు అయితే ఉన్నారు. దాని గురించి కూడా ఈ క్యాబినెట్ మీట్లో అయితే మనకు నిర్ణయం తీసుకున్నారు. కొత్త పెన్షన్ల గురించి, అలాగే ఉండే పెన్షన్ని ఎలా వాటిని తొలగిస్తున్నారో, దా ఎందుకు తొలగిస్తున్న అంశాల గురించి కూడా మాట్లాడే ఆలోచనలు అయితే ఉన్నాయి క్యాబినెట్ మీటింగ్లో. అలాగే కొత్త రేషన్ కార్డుల గురించి కూడా ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. కొత్త రేషన్ కార్డు ఉండే రేషన్ కార్డులు స్థానంలో వేరే రేషన్ కార్డులు ఇవ్వాలనేసి అయితే ఆలోచించాం. లోగోలు కూడా ఇప్పటికే తయారైనట్టయితే తెలుస్తుంది మనకైతే. కానీ ఈ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు, అలాగే చేర్పులు, మార్పులు, ఏమన్నా ఎడిట్లు కూడా ఈ తీసుకోనున్నట్టు దాని గురించి కూడా వదిలేటట్టు అయితే మనకు నిర్ణయం తీసుకునేదానికైతే ఆలోచన అయితే ఈ క్యాబినెట్ మీటింగ్లో అయితే తెలుస్తుంది మనకి. అలాగే ఈ కొత్త పెన్షన్ని, రేషన్ కార్డులని, ఈ సూపర్ సిక్స్ పథకాలపై కూడా అప్డేట్ అయితే మనకు రానుంది. వీటన్నిటిని కూడా వాలంటరీ ఉద్యోగాలను నిర్ణయించి వాళ్ళ ద్వారా చేయాలని అయితే ఆలోచన అయితే ఉన్నట్టయితే ఒక చిన్న సమాచారం అయితే మనకు వచ్చింది ఫ్రెండ్స్. ఈ వాలంటీర్లకు కూడా ఇది ఒక శుభవార్త కూడా అనుకోవచ్చు. క్యాబినెట్ మీటింగ్లో వాలంటీర్ గురించి కూడా నిర్ణయం తీసుకునే ఆలోచనలు అయితే ఉన్నాయి. వాళ్ళ విషయానికి, వాలంటీర్ల విషయాలు కూడా చర్చించే అంశం అయితే ఉంది. ఎందుకంటే ఈ రేషన్ కార్డుల గురించి, కొత్త పెన్షన్ల గురించి, ఆదేశాల గురించి ఇటు కూడా వీళ్ళకి వీళ్ళ ద్వారా చేయాలని అయితే ఆలోచన అయితే మన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే పంట నష్టం పరిహారం కూడా విడుదలకు ఈ నెల పదిహేడో తేదీ ఇస్తామనేసి చెప్తున్నారు. పదిహేడో తేదీ ఈ పంట నష్టానికి, అక్కడ జరిగినటువంటి నష్టాలకు కూడా ఈ సోఫా అటువంటి జరిగిన అక్కడ వరద బాధలు జరిగినటువంటి నష్టాలకు కూడా ఈ పదిహేడో తేదీ లోపల పరిహారం అందిస్తా అంటున్నారు. దాని విషయాలకు కూడా ఈ క్యాబినెట్ మీటింగ్ కంటే ముందు కూడా ఈ అమౌంట్ విడుదల చేయనున్నారు. దాని విషయం కూడా ఇంకా పంట పరిహారం ఇంకా ఎక్కువ ఇవ్వాలని దాని గురించి కూడా పద్దెనిమిది తారీఖు క్యాబినెట్ మీటింగ్ తెలుస్తుంది. ఈ అన్నదాత సుఖీభవ, ఇక ఇంకా సూపర్ సిక్స్లో ఉన్నటువంటి కొన్ని పథకాలు కూడా కొన్ని ఆగిపోయిన ఈ వరద బాధ్యత వరదల వరదల వల్ల దాని గురించి కూడా నిర్ణయాలు తీసుకునే ఆలోచనలు అయితే మన కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గది ఏంటంటే ఈ కొత్త పాలసీ గురించి, కొత్తగా పెన్షన్ల గురించి కూడా అప్డేట్ అయితే రెండో తారీఖుని మే అక్టోబర్ రెండో తారీఖునే ఇవ్వనున్నారనేసి ఈ ముఖ్యమైన అంశం కూడా మా దాని గురించి చర్చిస్తారనేసి మనం ముఖ్యంగా తెలుసుకోవచ్చు. అలాగే కొత్త మద్య పాలసీ గురించి కూడా మనకైతే అప్డేట్ అయితే పేపర్లో కూడా పడ్డది. దాని గురించి కూడా కొత్త మద్య పాలసీ ఇప్పుడున్నే ప్రభుత్వం మద్యాల నుంచి కొత్త తీసి తొలగించేసి ప్రైవేటీకరణ చేసి నుంచి కూడా ఈ టెండర్లకు కూడా పిలిచే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఈ కొత్త మద్యం గురించి కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. ఏదేమైనా ఈ పద్దెనిమిదో తారీఖు కొత్తవి అయితే అంశాలు చేయబోతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్పబోయే చెప్పిన అప్డేటు. ఈ అప్డేటు క్యాబినెట్ మీటింగ్లు తీసుకున్న పలు అంశాల గురించి అయితే మనకు చాలా నిర్ణయాలు వస్తాయి. దీని గురించి కూడా మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ తర్వాత వచ్చినటువంటి అప్డేట్ కూడా మీకు నేను అందిస్తాను ఫ్రెండ్స్. నా అప్డేట్లన్నీ మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేసి సపోర్ట్ ఉంటాను కోరుకుంటాను ఫ్రెండ్స్. తప్పులుంటే మన్నించండి ఫ్రెండ్స్.